ఫ్రెండ్స్, ఎప్పట్లాగే మరో వీడియో చేయడానికైతే రెడీ అయిపోయామని చెప్పవచ్చు. ఈసారి మాత్రం సినిమా చూడడానికి కాదు, ఓ సినిమాకు సంబంధించి ఈవెంట్ చూడడానికి అయితే వెళ్ళబోతున్నాం. మా భైంసా నుంచి అయితే మేము బయలుదేరిపోయాము. మరి ఆ ఈవెంట్ ఏంటనేదని తెలుసుకుంటే ముందుగా మన సూపర్ స్టార్ మహేష్ బాబు రాజమౌళి దర్శకత్వంలో SSMB29 cinema చేస్తున్న విషయం తెలిసిందే. చాలా రోజుల నుంచి ఈ సినిమాకు సంబంధించి అప్డేట్స్ కోసం అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. అయితే SSMB29 నుంచి విలన్ లుక్తో పాటు హీరోయిన్ ఫస్ట్ లుక్ కూడా వచ్చేసిందని చెప్పాలి. ఈ రోజు అయితే Mahesh Babu title first look కూడా SSMB29 cinema నుంచి అయితే ఉంది కాబట్టి అయితే టైటిల్ ఫస్ట్ లుక్ రివీల్ చేయడానికి రామోజీ ఫిలిం సిటీలో హైదరాబాద్లో పెద్ద ఈవెంట్ ప్లాన్ చేశారు. ఆ ఈవెంట్కి అయితే మేము వెళ్ళబోతున్నాం.
Hello hi friends, welcome to our channel. ప్రస్తుతం అయితే మేము నిర్మల్ దాటి రోడ్ మధ్యలో అయితే ఉన్నాము, వెళ్ళే మార్గంలో అయితే ఉన్నాము. ఈ రోజు మన సూపర్ స్టార్ మహేష్ బాబు సంబంధించి SSMB29 event అయితే ఉంది. ఆ ఈవెంట్కి అయితే మేము వెళ్ళబోతున్నాము. మన పక్కన అయితే మహేష్ బాబు ఫ్యాన్స్ అయితే ఉన్నారు, డైహార్డ్ ఫ్యాన్స్ అయితే ఉన్నారు, మా ఫ్రెండ్స్ అన్నమాట. మరి వెళ్దామా బ్రో? ఎట్లుంటుంది అంటారు ఈవెంట్ మరి?
చాలా ఘనంగా ఉంటుందని.
బ్రో, మనం ఇప్పుడు SSMB29 ఈవెంట్కి అయితే వెళ్ళబోతున్నాం కదా, మరి అక్కడ హడావిడి ఎలా ఉంటుంది అంటున్నారు?
బాగానే ఉంటుంది అనుకుంటున్నాం. మేము కూడా ఫస్ట్ టైం వెళ్ళడము. ఇప్పుడైతే రాజమౌళి మహేష్ బాబు కాంబినేషన్ కాబట్టి చాలా ఘనంగా బీభత్సంగా ఉంటుందని మేము కూడా అనుకుంటున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత చూద్దాం ఇక.
ఏదైతే ఎంజాయ్ అయితే చేద్దాం అక్కడికి వెళ్ళి, అంతే అంటారు కదా.
ఏదేమైతే అవును, జై బాబు, జై బాబు.
జై బాబు. మా డ్రైవర్ అయితే ఫుల్, మా ఫ్రెండ్ డ్రైవరు బాగా ఎంజాయ్ తో వెళ్తున్నాడు. చెప్పు మహేష్, ఏమన్నా ఈవెంట్ ఎట్లుంటా అనుకుంటున్నావు?
ఈవెంట్ అయితే చాలా రష్ గా ఉంటది. ఎందుకంటే న్యూస్ లో చూసినాం కదా, పర్మిషన్ ముందే ఇవ్వలేవు. అయినా ఫ్యాన్స్ పోలీసులు మన సెక్యూరిటీకి ఆగకుండా లోపట్లకు వస్తారని అనుకుంటున్నా.
అదే
దేనికైనా ఇక జాగ్రత్తగా ఉందామని సజెస్ట్ చేస్తున్నాను.
సరే ఫ్రెండ్స్, అక్కడ మ్యాటర్ ఏమంటే పాస్పోర్ట్లు లేనిది not entry. ఎందుకంటే ఎంట్రీ పాస్పోర్ట్లు ఉంటేనే ఎంట్రీ అన్నమాట అక్కడ. అంటే ముందు 1 లక్ష వరకు అనుకున్నారు ఈవెంట్లో. ఎందుకంటే మళ్ళీ మొన్ననే ఒక ఢిల్లీలో బాంబ్ బ్లాస్ట్ జరిగింది కదా, అందుకని చెప్పేసి ఓన్లీ పాస్పోర్ట్లు ఉంటేనే అక్కడ ఎంట్రీ. అందుకని మేము కూడా అక్కడికి ఫస్ట్ టైం అయితే వెళ్ళబోతున్నాము ఇంత పెద్ద ఈవెంట్కు. మరి అక్కడికి వెళ్ళి ఎలా ఉంటుంది ఏంటన్నది అక్కడికి వెళ్ళిన తర్వాత గమనిద్దాం, పదండి.
జై బాబు.
ఫ్రెండ్స్, ఈ ఈవెంట్ వెళ్ళడానికి పాస్పోర్ట్లు ఉంటేనే ఎంట్రీ అన్నాం కదా, ఆ పాస్పోర్ట్లు ఉంటేనే అక్కడ ఎంట్రీ ఉంటుంది కాబట్టి మాకు తెలిసిన ఫ్రెండ్స్ హైదరాబాద్లో ఉండేసరికి వారు లైన్లో ఉండి మరి ఆ పాస్పోర్ట్లను అయితే తెచ్చారు. ఆ పాస్పోర్ట్లు అయితే ఇలా ఉన్నాయి. అలాగే ఈ ఈవెంట్కు ఎలా వెళ్ళాలో పాస్పోర్ట్లు అయితే QR కోడ్ను స్కాన్ చేస్తే లొకేషన్ ఎక్కడ ఉంది చూపిస్తుంది. అలాగే ఈ గెస్టులుగా ఎవరెవరు వస్తున్నారు అన్నది కూడా మహేష్ బాబు, ప్రియాంక చోప్రా, పృథ్వీరాజ్, రాజమౌళి అన్నది వాళ్ళ ఫోటోలను కూడా ఈ పాస్పోర్ట్లో పెట్టారు.
ఇక మొత్తానికైతే రామోజీ ఫిలిం సిటీ దగ్గరికి వచ్చేసామని చెప్పాలి. ఈవెంట్కి వెళ్ళే మార్గంలో మహేష్ బాబు అభిమానులంతా జెండాలతో హంగామాతో వెళ్తున్నారని చెప్పవచ్చు. ఎవరి దారిలో వారు వెళ్తున్నారని చెప్పాలి. మేము కూడా ఈవెంట్ దగ్గరికి అయితే వెళ్ళబోతున్నాము. ఇక్కడైతే కార్ పార్కింగ్ ఉందని చెప్పవచ్చు. ఇక్కడ నుంచి చూస్తే 100 ఫీట్ ఎల్ఈడీల సెట్ అయితే ఎలా కనిపిస్తుందో చూస్తున్నారు కదా. ఇక్కడ మేము కార్ పార్కింగ్ చేసి మా పాస్పోర్ట్లను తీసుకొని మేమైతే ఈవెంట్కి అయితే వెళ్ళబోతున్నాము అందరం కలిసి. చూశారు కదా కార్లన్నీ ఎలా పార్కింగ్ అయ్యాయో. మేమైతే ఇక్కడ నుంచి అయితే బయలుదేరిపోతున్నాము. చూస్తున్నారు కదా 100 ఫీట్ ఎల్ఈడీల సెట్ ఎలా ఉందో. మరికొద్ది సేపట్లో రామోజీ ఫిలిం సిటీలోని ఎంట్రీ ఇస్తున్నాము. అసలైన మెయిన్ గేట్ రామోజీ ఫిలిం సిటీకి సంబంధించి గేట్ అయితే క్లోజ్ ఉంది, అందుకే ఈ మార్గంలో అయితే వెళ్ళబోతున్నాము. ఇక్కడి నుంచే రామోజీ ఫిలిం సిటీ చూడాలంటే బస్ ఎక్కాలట ఇక్కడి నుంచి అయితే. అన్నట్లుగానే పోలీస్ బందోబస్తు కూడా భారీగానే ఉందని చెప్పవచ్చు. పాస్పోర్ట్లు ఉంటేనే ఎంట్రీ ఇచ్చారని చెప్పవచ్చు. చూస్తున్నారుగా మహేష్ బాబు అభిమానులంతా ఈవెంట్ లోపలికైతే వచ్చేసారని చెప్పాలి. ఇంకాస్త టైం ఉంది కాబట్టి ఇంకా రావడానికి టైం ఉందని చెప్పవచ్చు మహేష్ బాబు అభిమానులంతా. మేమైతే లోపలికి వచ్చేసాం, పాస్పోర్ట్లు తీసుకొని మా ప్లేస్కి అయితే మేము వచ్చేసామని చెప్పాలి. ఏదేమైనప్పటికీ భారీ హంగామానే ఉందని చెప్పవచ్చు. మహేష్ బాబు అభిమానుల హడావిడి అంతా ఇంత కాదని చెప్పవచ్చు. మేమైతే రావడానికి ఇంత పెద్ద ఈవెంట్కు ఫస్ట్ టైం అని చెప్పాలి ఇలాంటి ఈవెంట్ చూడడం. కానీ ఏది ఏమైనప్పటికీ SSMB29 team పెద్ద మొత్తంలో భారీగానే ప్లాన్ చేశారని చెప్పవచ్చు. ఈవెంట్ Globe Trotter Event చూస్తుంటేనే తెలుస్తుంది సెట్ అన్నీ ఎలా ఉన్నాయో. సెట్స్ అన్నీ చూడండి, భారీ మొత్తంలోనే ప్లాన్ చేశారు, చూస్తుంటేనే తెలుస్తుంది. ఎక్కడ చూసిన డిస్ప్లేలు కానీ ఎల్ఈడి లైట్లు కానీ మొత్తం.
ఇంకాస్త టైం ఉంది కాబట్టి ఈవెంట్లో చాలా మొత్తంలోనే అభిమానులు వచ్చేసారని చెప్పాలి. అలాగే రాజమౌళి, మహేష్ బాబు రావడానికి టైం అవుతుంది కాబట్టి భారీ మొత్తంలో అభిమానులు అయితే వచ్చారు. ఇంకా రావాల్సి ఉంది అని తెలుస్తుంది చూస్తుంటేనే. నైట్ అయ్యేసరికి ఎల్ఈడీల లైట్లతో, కలర్ లైటింగ్తో నిండిపోయిందని చెప్పాలి. అలాగే మహేష్ బాబు అభిమానులంతా హడావిడి మామూలుగా లేదని చెప్పవచ్చు. ఒక పక్క జై బాబు అని అరుపులతో కేక పుట్టిస్తున్నారని చెప్పాలి. ఇలా కొద్దిసేపటి తర్వాత మహేష్ బాబుకు సంబంధించి Varanasi టైటిల్ ఫస్ట్ లుక్ విడుదలైందని చెప్పాలి. ఆ లుక్ అయితే మామూలుగా లేదు, చూస్తుంటేనే తెలుస్తుంది. ఇలా టైం అయ్యేసరికి director Rajamouli, villain Prithviraj Sukumaran, heroine Priyanka Chopra, hero super star Mahesh Babu entry మామూలుగా లేదని చెప్పవచ్చు. ఇలా బాబు ఎంట్రీ చేసరికి బాబు అభిమానులంతా అరుపులు అంతా ఇంత కాదని చెప్పవచ్చు. రామోజీ ఫిలిం సిటీ మొత్తం దద్దరిల్లేలా అరుపులతో కేక పుట్టించారని చెప్పాలి. ఇలా ఈవెంట్లో అందరూ ఎంట్రీ ఇచ్చిన తర్వాత సంచారి సాంగ్ కానీ, రాజమౌళి స్పీచు, అలాగే మహేష్ బాబు మరోసారి ఎంట్రీ, మహేష్ బాబు స్పీచు, సినిమా టీంకి సంబంధించి అందరి స్పీచ్ అయితే అదిరిపోయే లెవెల్లో ఉన్నాయని చెప్పవచ్చు. అలాగే మరోసారి ఈవెంట్లో villain, heroine, Mahesh Babu entry తర్వాత క్రాకర్స్ పేలడం వంటివి భలే ప్లాన్ చేశారని చెప్పవచ్చు. వీడియో చూస్తుంటేనే తెలుస్తుంది. అలాగే మరోసారి టైటిల్ గ్లిమ్స్ వేయడం వంటివి ఈవెంట్ చూస్తుంటే భారీ మొత్తంలో పెద్దగా ప్లాన్ చేశారని తెలుస్తుంది. మొత్తంలో ఈవెంట్ బ్లాస్ట్ అయ్యేలా ఉంది. మీరు కూడా చూడండి.
ఇప్పుడు ఎన్టీ రామారావు గారి ఫ్యాన్ని, అన్ని ఎన్టీ రామారావు గారి సినిమాలే చూసేవాడిని. బట్ ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత సినిమా ఏంటో అర్థమైన తర్వాత కృష్ణ గారి గొప్పతనం తెలిసిందండి. బిలీవ్ మీ, ఒక కొత్త టెక్నాలజీని introduce and the full screen format.
I don't think this is a film anymore. It's an
కొంచెం కొత్తగా ఉంది కానీ చాలా బాగుంది మిమ్మల్ని కలుసుకోవటం. మళ్ళీ స్టేజ్ మీదకి సింపుల్గా నడిచొస్తాను సార్ అన్నారు, కుదరదన్నారు. చూశారుగా ఎంట్రీ ఎలా ప్లాన్ చేశారు. సరే సార్, సింపుల్గా నా స్టైల్లో ఒక బులుగు చొక్కా వేసుకొని ఈవెంట్కి వస్తాను, కుదరదన్నారు. చూశారుగా డ్రెస్సింగ్ ఎలా సెట్ చేశారు. మీరందరూ ఓపిక మమ్మల్ని సపోర్ట్ చేసినందుకు thank you very much. అంటే నాకు ఎంత ఇష్టమో మీ అందరికీ తెలుసు. ఆయన చెప్పే ప్రతి మాట వినేవాడిని, ఒక్క మాట తప్ప. దయచేసి మీరు ఇంటికి సేఫ్గా వెళ్ళండి ప్లీజ్. మీ ఆశీస్సులు అభిమానం ఎప్పుడు నాతోనే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much.
చూశారు కదా ఎలా ప్లాన్ చేశారో ఈవెంట్ని అయితే. చూస్తుంటేనే మాకు కూడా చాలా బాగా అనిపించిందని చెప్పాలి. అలాగే సూపర్ స్టార్ అభిమానుల హడావిడైతే అంతా ఇంత కాదనొచ్చు. వాళ్ళ సంతోష ఆనందాలకు అవధులు లేకుండా పోయిందని చెప్పాలి. మొత్తానికైతే ఈవెంట్ అయితే కంప్లీట్ అయిపోయిందని చెప్పాలి. ఎవరు వారు ఎక్కడి నుంచో అక్కడి నుంచి బయలుదేరిపోయారని చెప్పాలి. ఇక్కడ నుంచి మేము కూడా బయలుదేరిపోయామని చెప్పాలి. మామూలు పబ్లిక్ అయితే కాదని చెప్పవచ్చు. ఇక్కడ నుంచి వెళ్ళాలంటేనే ట్రాఫిక్ అధిక మొత్తంలో మొత్తం వెహికల్స్తో నిండిపోయిందని చెప్పాలి. మినిమం 1 అవరే పట్టిందని చెప్పవచ్చు ఈవెంట్ నుంచి బయటపడడానికి మాకైతే. ఎందుకంటే ఈవెంట్ 100%తో సక్సెస్ అవ్వడంతో ఇంతలా ట్రాఫిక్ ఏర్పడిందని చెప్పవచ్చు. ఫ్రెండ్స్, మొత్తానికైతే SSMB29 Globe Trotter event complete అయిపోయిందని చెప్పవచ్చు. మరి మేము కూడా అక్కడ నుంచి బయలుదేరిపోయి వచ్చిన తర్వాత ఈ వీడియో అయితే చేస్తున్నాము. మరి ముఖ్యంగా చెప్పాలంటే ఈ ఈవెంట్ 100కి 100% సక్సెస్ అయిపోయిందని చెప్పవచ్చు. రామోజీ ఫిలిం సిటీలో ఈ ఈవెంట్ ఎక్కడ జరిగిందో అక్కడైతే గ్రౌండ్ లెవెల్లో అభిమానులంతా వచ్చి మొత్తం నిండిపోయారని చెప్పవచ్చు.
మొత్తం గ్రౌండ్ మొత్తం నిండిపోయిందని చెప్పాలి. అంత బాగా ఈవెంట్ అయితే సక్సెస్ అయింది. ఇక ముఖ్యంగా ఈవెంట్లో రివీల్ చేసిన టైటిల్ ఫస్ట్ లుక్ గురించి మాట్లాడుకుంటే సూపర్ స్టార్ అభిమానులు గత సంవత్సరం నుంచి SSMB29 నుంచి అప్డేట్ అప్డేట్ అని ఎదురు చూడగా ఒక్కసారిగా విడుదలైన ఈ గ్లిమ్స్ చూస్తుంటే వాళ్ళ ఆకలి తీరిపోయిందని చెప్పవచ్చు. అంత బాగుంది SSMB29 glimpse అయితే. టైటిల్ ఫస్ట్ లుక్ విడుదలైన వెంటనే రెస్పాన్స్ అయితే మామూలుగా లేదని చెప్పవచ్చు. ఎందుకంటే ఆ విధంగా ఉంది ఈ గ్లిమ్స్. చూస్తుంటేనే అర్థమైపోతుంది, ఈ వీడియో చూస్తుంటేనే అర్థమైపోతుంది. అలా మైండ్ బ్లాక్ అయ్యేలా ఈ గ్లిమ్స్ అయితే ఉందని చెప్పవచ్చు. రాజమౌళి అయితే భారీగానే ప్లాన్ చేశారని చెప్పవచ్చు. ఆ విధంగా అయితే ఈ గ్లిమ్స్ ఉంది. దాదాపు భారతదేశమే కాదు ప్రపంచం మొత్తం ఎదురు చూసేలా ఈ గ్లిమ్స్ అయితే ఉంది. చూస్తుంటేనే, ఈ వీడియో చూస్తుంటేనే అర్థమైపోతుంది. ప్రపంచపు లెవెల్లో ఎదురు చూసేలా ఉన్న ఈ గ్లిమ్స్లో మహేష్ బాబు లుక్ అయితే మామూలుగా లేదని చెప్పవచ్చు. ఒకేసారి ఎద్దు పైన వస్తుంటే అభిమానులతో పాటు సినీ ప్రేక్షకులు షాక్ అయ్యే విధంగా ఈ లుక్ అయితే ఉంది. ఈవెంట్లో ఈ గ్లిమ్స్ చూసిన వెంటనే మతిపోయేలా ఉందని చెప్పవచ్చు. మొత్తం ఈ వీడియో చూసిన తర్వాత మైండ్లో అదే తిరుగుతుందని చెప్పవచ్చు. ఆ విధంగా అయితే ఈ గ్లిమ్స్ ఉంది. ఈ ఈవెంట్లో రాజమౌళి అయితే మాట్లాడుతూ SSMB29 గురించి ఇప్పటి వరకు ఎటువంటి అప్డేట్ రివీల్ చేయనప్పటికీ జరిగిన ఈవెంట్లో అయితే చాలా అప్డేట్స్ ఇచ్చారని చెప్పవచ్చు. అలాగే ఈ SSMB29 title విషయానికి వస్తే Varanasi అని చెప్పవచ్చు. ఇక ఫైనల్గా Varanasi గ్లిమ్స్ చూస్తుంటే టైటిల్ కన్ఫర్మ్ అయిందని చెప్పవచ్చు. అలాగే ఈ సినిమాలో మహేష్ బాబు రాముడు అవతారంలో కూడా కనిపించనున్నారని హింటించడం అయితే జరిగింది రాజమౌళి గారైతే. ఏదేమైనప్పటికీ మన సంస్కృతిని వాడుతూ SSMB29 Varanasi సినిమాని అయితే తీయబోతున్నట్లు మనకు అర్థమైపోతుంది. అలాగే ఈవెంట్లో మహేష్ బాబు మాట్లాడుతూ ఇప్పటి వరకు మీరు అప్డేట్ గురించి ఎదురు చూడగా ఇది చిన్న శాంపుల్ మాత్రమే అన్నారు. ఆ తర్వాత కూడా మరో అద్భుతమైన అప్డేట్స్ రానున్నాయి, మీరే చూడబోతారంటూ చెప్పడం జరిగింది. ఇక విడుదలైన గ్లిమ్స్ను చూస్తుంటే రికార్డులు బ్రేక్ అయ్యేలాగా ఉందని చెప్పవచ్చు. ప్రపంచం లెవెల్లో ఈ సినిమా ఖచ్చితంగా ఆడవిధంగా ఉందని చెప్పవచ్చు. అద్భుతంగా ఈ సినిమా అయితే తీయబోతున్నారని మనకు ఈ గ్లిమ్స్ చూస్తుంటేనే అర్థమైపోతుంది. ఇక ఫైనల్గా SSMB29 globe ట్రాటర్కి సంబంధించి Varanasi అని టైటిల్ కంప్లీట్ అయిపోగా మహేష్ బాబు ఫస్ట్ లుక్ అయితే విడుదలైందని చెప్పవచ్చు. కొన్ని రోజుల క్రితమే ప్రియాంక చోప్రా విలన్స్కు సంబంధించి ఫస్ట్ లుక్లు కూడా విడుదలైనాయి. ఆ తర్వాత మహేష్ బాబు లుక్ కూడా విడుదలవడంతో సినిమా కూడా ఎలా ఉండబోతుందో మనందరికీ అర్థమైపోయిందని చెప్పవచ్చు. మరి ఒకవేళ ఈ గ్లిమ్స్ మీరు కూడా చూసినట్లయితే కామెంట్ ద్వారా తెలియచండి. అలాగే మీరు అఫీషియల్ గ్లిమ్స్ చూడాలనుకుంటే క్రింది ఉన్న డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చూసండి. అలాగే ఇలాంటి ఎటువంటి వ్లాగ్స్ కోసం కానీ ఎటువంటి వీడియోస్ కోసం కానీ మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఏ చిన్న విషయం కూడా మిస్ అవ్వకూడదంటే పక్కన్న బెల్ ఐకాన్ నొక్కండి. లైక్ షేర్ చేయడంతో మరొకటి మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.